సంతోషకరమైన ఒక వ్యవహారం కింద ఫన్ యాక్టివిటీ లాగా ఆర్గనైజ్ చేస్తూ ఇంతమంది రూరల్ చిల్డ్రన్ టూ థౌజండ్ నైన్లో చిన్నగా మొదలై ఇంతింతై వటుడింతై ఈరోజు పదహారు వందల చిల్డ్రన్కి మీరు rural children and including some tribal children education ఇస్తున్నారంటే చాలా సంతోషకరమైన విషయం. సో ఇందులో నేను పార్టిసిపేట్ చేయడం నాకు గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా ఇది ఎందుకంటే ముఖ్యంగా ఇది ఈ రూరల్ ఏరియాస్లో, ట్రైబల్ ఏరియాస్లో ఉన్న పిల్లలకు మీరు రీచ్ అవుట్ అవుతున్నారు. అది చాలా ముఖ్యమైన అంశం. క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు మనకు రూరల్ ఏరియాస్లో చెప్పాలంటే. నిజంగా చెప్పాలంటే ఈరోజు ప్రతి చిన్న టౌన్లో కూడా మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి చిన్న చిన్న టౌన్స్లో కూడా ఓ మాస్ ఓ మోస్తరు ఉన్న ఒక పెద్ద గ్రామంలో కూడా కాన్వెంట్స్ లాంటివి ఆ పరిస్థితులు వచ్చాయి. కానీ అక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు అన్ఫార్చునేట్లీ. సెకండ్లీ, గవర్నమెంట్ స్కూల్స్లో మంచి టీచర్స్ ఉన్నారు. యాక్చువల్లీ they are because వాళ్ళ సెలక్షన్ ప్రాసెస్ మీకు అంతా తెలుసు, లక్షల మందిలో వాళ్ళు సెలెక్ట్ అయ్యి వస్తారు. ఖచ్చితంగా మెరిటోరియస్, ఖచ్చితంగా ఎడ్యుకేటెడ్, ఖచ్చితంగా వెరీ బ్రైట్ వస్తారు. కానీ గవర్నమెంట్ వ్యవస్థలో ఉన్న అనేక లోపాల వల్ల కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వాళ్ళు వాళ్ళ టాలెంట్ను పూర్తిగా పిల్లల కోసం వినియోగించట్లేదు.
అంటే ఏం చేస్తారు వాళ్ళు అంటే స్కూల్లో కూడా అంటే ఆ పరిస్థితులు కూడా అట్లా అనుకూలించవు. సో పూర్తిగా వాళ్ళని బ్లేమ్ చేయలేము. సో వాళ్ళు సూపర్విజన్ ఉండదు, వాళ్ళు చేసే మంచి పనికి రికగ్నిషన్ ఉండదు, తప్పు చేసిన వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఉండవు. So best best people also, even the best of the teachers, best of the officers, best of the you know human beings can become lazy, lethargic. Once there is no supervision, once there is there is no recognition for the good work done, and there is no punishment for any you know uh, delinquency. That is human nature. So స్కూల్స్లో టీచర్స్, స్కూల్ బిల్డింగ్స్ కూడా చాలా వరకు ఇప్పుడు రూరల్ ఏరియాస్లో అంతో ఇంతో మెరుగుపడ్డా కూడా, అండ్ మీకు తెలుసు ఈరోజు పట్టణాల్లో ఉన్న స్కూల్స్ల కంటే కూడా పల్లెటూరు స్కూల్స్కి ఒక గ్రౌండ్ ఉంటుంది, చల్లని వాతావరణం ఉంటుంది, చెట్లు ఉంటాయి. కానీ పట్టణాల్లో మనకు అపార్ట్మెంట్లో ఉంటాయి స్కూల్స్, పెద్ద పెద్ద స్కూల్స్ కూడా, కార్పొరేట్ స్కూల్స్ కూడా గ్రౌండ్స్ చాలా తక్కువ ఉంటాయి. సో అన్ని మంచి అక్కడ సౌకర్యాలు ఉన్నా కూడా కానీ ఆ పర్యవేక్షణ కానీ ఇంకేదైనా కొరవడి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందట్లేదు, అందాల్సిన చోట కూడా అందట్లేదు. And that is where I think you people should step in. The vacuum that is created, you people should step in, and then if you can educate the rural children, చిన్న చిన్న పిల్లలు వీళ్ళంతా మీ మీరే మా భవిష్యత్తు. ఇక్కడ ఉన్న పిల్లలకి నేను చెప్తున్న పిల్లలు కొద్దిగా తక్కువనే కనపడుతున్నారు, పెద్దవాళ్ళమే ఎక్కువ ఉన్నాము, పర్లేదు. ఈ దేశానికి కానీ మాకందరికి మీరే భవిష్యత్తు. బాగా చదువుకోవాలి మీరు. ఇటువంటి ఫౌండేషన్స్, మంచి సంస్థలు, సమాజ సేవలో ఎటువంటి స్వార్థం లేకుండా ముందుకొచ్చే selfless, without any selfish goals, attitude. So వా వాళ్ళ ద్వారా మీరు ఎడ్యుకేట్ కాబడుతున్నారు. మనందరికీ తెలుసు అన్ని దానాల్లో కంటే విద్యాదానం గొప్పది. ఎందుకంటే ఆస్తి కరెక్ట్ ఉండు ఈరోజు ఉండొచ్చు, కరిగి రేపు కరిగిపోవచ్చు. ఇంకేదైనా కూడా మనకు ప్రాణంతో సహా ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ విద్య అనేది ఎవరు దొంగలించలేనిది, ఏ దొంగలు కూడా దాన్ని తస్కరించలేని ఆస్తి అన్నమాట అది. తర్వాత ఒకరు విద్యావంతులైతే ఆ చుట్టూ ఉన్న ఇంకో పది మందికి ఆ ఆ విద్యా జ్యోతి అనేది వెలిగిస్తాడు. ముఖ్యంగా ఆడపిల్లలు, మహిళలు విద్యావంతులైతే, ఎందుకంటే ఈ ఈ నెల ఇది మహిళా దినోత్సవం జరుపుకుంటున్న నెల కాబట్టి మార్చి ఎయిత్కి జరుపుకున్నాం, ఇంకా ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. I think ఇది కూడా ఒక రకంగా అందులో I think time like that because of that you know March eighth Women's Day. So ముఖ్యంగా మీరు ఆడపిల్లలు నేను చాలామంది చూస్తున్నాను ఇటువైపు, మీరు ఆడపిల్లలు చదువుకుంటే మొత్తం కుటుంబం చదువుకున్నట్టే. ఒక ఒక మగ వ్యక్తి చదువుకుంటే ఆ ఆ విజ్ఞానము, తర్వాత దానివల్ల అబ్బే ఆ ఏవైతే ఆ, సంపద అవి ఉంటాయి, అతనికి అతనికి మాత్రమే పరిమితం అవుతాయి. ఒక ఆడపిల్ల చదువుకుంటే పెరిగి పెద్ద అయిన తర్వాత మొత్తం కుటుంబాన్ని ఎడ్యుకేట్ చేస్తుంది. కాబట్టి ఆడపిల్లలు మన సమాజంలో చాలా ముఖ్యమైన పాత్ర పో- పోషిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో ఈరోజు మగ, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి చెప్తున్నాను, మగ ఓటర్స్ కంటే కూడా ఆడ ఓటర్సే ఎక్కువ ఉన్నారు. అంటే రాబో తరం మీదే, ఇప్పటికే మీ మీదే తరం, మీదే డామినేషన్ అయిపోయింది, మా పని అయిపోయింది. సో మీరు ఫిజికల్గా కాకుండా, నంబర్స్తో కాకుండా మేధతో, ఎడ్యుకేషన్తో ఇంకా మీరు నిజంగా ఈ సొసైటీని డామినేట్ చేయాలి.
నా పేరు సంతోష్ కావేటి. నేను యశోద foundation one of the founding members. Two thousand సెవెన్లో స్టార్ట్ చేసాం యశోద ఫౌండేషన్. అప్పటి నుండి our focus primarily has been to help underprivileged children and underprivileged communities with education. Community learning centers అని ఒక ఫైవ్ ఇయర్స్ ముందు స్టార్ట్ చేశాము. దాని ద్వారా ఒక eighteen community learning centers establish చేశాము, ఇంక్లూడింగ్ ట్రైబల్ ఏరియాస్లో కూడా. ఇప్పుడు మా కొత్త ఇనిషియేటివ్ పేరు మస్తీ. మస్తీ స్టాండ్స్ ఫర్ ఎం అంటే మ్యూజిక్, ఏ అంటే ఆర్ట్స్, ఎస్ అంటే సైన్స్, టీ అంటే టెక్నాలజీ అండ్ ఇన్నోవేషన్. ఈ ప్రయత్నం ఎందుకు చేశామంటే, India, future of India is very different than the past and the present of India. We want to become one of the developed nations. We want to lead the world, and we want to lead the world economically, spiritually, intellectually and every which way. అలాంటి అంబిషన్స్ ఉన్నప్పుడు ఫ్యూచర్ జనరేషన్స్ కూడా అలాగే ఆలోచించాలి. ఏదో జాబ్ చేద్దామనో కాకుండా చేంజ్ మేకర్స్, కొంచెం డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళు, కొంచెం philosophers, leaders, entrepreneurs, researchers, intellectual capacity మనం వరల్డ్కి మన ఫ్యూచర్ జనరేషన్స్ ద్వారా అందించాలి అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసిన తపస్సే ఇది. సో మా ఫస్ట్ సెంటర్ చాలా సక్సెస్ఫుల్ అయింది. సెవెంటీ ఫైవ్ స్టూడెంట్స్ ఉన్నారు. పేరెంట్స్ కూడా చాలా సహకరిస్తున్నారు. ప్రతి ఇండియాలో ప్రతి ఒక్క నుక్ అండ్ కార్నర్లో I would like to see Masti, and I would like to see Masti contribute to the future of not only India but entire world.